Welcome to V S T news. నా పేరు సతీష్ నాయుడు. ఈరోజు మనతో పాటు ఉన్నారు జబర్దస్త్ ఫ్రేమ్ గెటప్ సీను. ఈయన గెటప్ సీను అనేదానికంటే బుల్లితెర కమలాసన్ అని పిలుస్తారు ఆయనకి. ఈ రోజు నుంచి ఆయన రాజు యాదవ్ నుంచి పిలిచే అవకాశం దక్కించుకోబోతున్నారు. ఎందుకంటే ఆయన తొలిసారిగా హీరోగా చేస్తున్న రాజు యాదవ్ అనే సినిమా రిలీజ్కి జగదాంబ థియేటర్లోని రమా థియేటర్లో జరుగుతుంది. ఆ థియేటర్లోకి ఆయన ఇచ్చేశారు. ఆయనతో మరి అడిగి మరిన్ని వివరాలన్నీ తెలుసుకుందాం. ఆయన సినిమా ఎలా ఉండబోతుంది, ఇంతకుముందు వరకు ఆయనకి గెటప్ సీన్ అనేసి పేరు ఉండేది, ఈ సినిమాతో ఆయనకి రాజు యాదవ్ పేరు రానుందా, ఎలాగుంది అని తెలుసుకున్న వివరాలు చేసుకుందాం. ఇప్పటి వరకు కూడా మీరు దశాబ్ద కాలంగా బుల్లితెరలోను వెండి తెరలోను చాలా అలరించుకుంటూ వచ్చారు సార్. ఇప్పుడు ఇప్పుడు మీరు మొన్నటిదాకా మిమ్మల్ని గెటప్ సీను బుల్లితెర కమలాసన్ అని పిలిచేవారు, ఇప్పుడు రేపటి నుంచి రాజు యాదవ్ పిలుస్తారని అనుకోవచ్చా?
తప్పకుండా అండి. అంటే అంటే సినిమా సినిమా టైటిల్ మనకి పేరు ముందు రావడం అంటే అది చాలా అదృష్టం అండి. సో ఆ అదృష్టం ఎవరు వద్దనుకుంటారు? తప్పకుండా ఆ పేరు వస్తే ఆ పాత్రకి అంత మంచి పేరు వచ్చినట్టు అంటే ఆ సినిమా.
అంటే జబర్దస్త్ ప్రేమ అనే కంటే మిమ్మల్ని కూడా గెటప్ సీను అనేసి పిలుస్తారు కదా సార్, అలాగే ఇలాగ రాజు
అవునండి, యాక్చువల్గా గెటప్ సీన్ అనేది ఎప్పుడు నాకు ఇష్టమైన పేరే.
పేరు సార్.
సో ప్రతి సినిమాకి ఒక పేరు రావడం అనేది అది కూడా అదృష్టమే.
సార్
సో ఈ రాజుయాదవ్ సినిమా ద్వారా, ఈ రాజుయాదవ్ క్యారెక్టర్ వల్ల ఆ పేరు అందరూ చెప్తున్నారు లోపలికి కనుక, ఏ రాజుయాదవ్ రాజుయాదవ్ అని చాలా సంతోషంగా ఉంది.
సార్ సార్
దీనిలో మంచి క్యారెక్టర్ చేసినందుకు చాలా హ్యాపీ అండి.
సార్ మీ శ్రీకాకుళం జిల్లా అనేసి తెలిసింది సార్. ఇది మీ జిల్లాలో జగదాంబ అనేసి అంటే మంచి ఫేమ్ ఉన్న థియేటర్ సార్ అది.
అవునండి,
ఈ థియేటర్లో రావడం మీ సినిమా రిలీజ్ ఎలా ఉంది సార్?
నేను యాక్చువల్గా అండి, నేను పుట్టింది వెస్ట్ గోదావరి ఆకివీడు అండి, ఆకివీడు దగ్గర కళింగగూడెం.
ఓకే
సో ఇక్కడ వచ్చేసి మనకి శ్రీకాకుళం దగ్గర హరిచంద్రపురం దగ్గర దుప్పులపాడు మా అమ్మమ్మ వాళ్ళది, మా నాన్నమ్మ వాళ్ళది.
ఓకే
సో నేను పుట్టి పెరిగింది అక్కడ. బట్ నేను జగదాంబ థియేటర్ గురించి, జగదాంబ సర్కిల్ గురించి ప్రతి సినిమాలో చిన్నప్పటి నుంచి వినేవాడిని.
సార్
ఎప్పుడు Vizag వచ్చి నా ఫేవరెట్ ప్లేస్ ఇక్కడ ఇది.
ఓకే అవును సార్.
సో నేను రాంప్రసాద్ Vizag నుంచి కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు మేము అందరం ఆ బీచ్ రోడ్లలో తిరుగుతూ ఉంటూ ఆ నైట్ వాకులు చేస్తూ ఉంటాం.
సార్
సో చాలా సంతోషంగా ఉంది మా రాజు యాదవ్ ద్వారా ఇంతమంది ఆదరణ చూస్తూ ఉంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది.
సార్
ఆ నిజంగా మనస్ఫూర్తిగా
సార్ మీరు మొదటిసారిగా హీరోగా చేస్తున్నారు సార్, రెస్పాన్స్ ఎలా ఉంది సార్? థియేటర్కి వచ్చారు,
నేను హీరోగా చేయలేదండి, దీంట్లో ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశాను అంతే.
హీరో అనరా
నేను హీరోని ఒప్పుకోనండి. నేను
సార్? సార్ మీరు మీరు కాదన్నా కానీ మీ ఫ్యాన్స్ ఒప్పుకోవట్లేదు సార్. మీరు మీరు కాదంటారా? ఏ సార్ మీరు కాదు, మీరు హీరో కాదంటున్నా కానీ మీ ఫ్యాన్స్ మమ్మల్ని హీరోని చేస్తున్నారు సార్.
కాదులేండి, అంటే రియాలిటీలో ఉండాలండి మనం.
సార్ గెటప్ సీన్గా మీరు ఈయన గెటప్ అంటూ లేదు, ఏ గెటప్ వేసినా కానీ దాంట్లో మీరు పరక ప్రవేశం చేసి చేస్తూ ఉంటారు సార్. ఈ సినిమాకి మీరు ఎఫెక్ట్ ఎలా పెట్టారు సార్?
మొత్తం డైరెక్టర్ గారు చూస్తున్నారండి, మా డైరెక్టర్ గారు. సో పక్కన మా స్వీటీ క్యారెక్టర్ అంత ప్లే చేయడం వల్ల మేము ఇద్దరం మేము అందరం ఇలా బాగా చేయ చేయగలిగాం అనమాట.
సార్
సో ఇంత సినిమా బాగా వచ్చింది, ఇంత ప్రేక్షకాదరణ పొందుతుంది, ఫ్యామిలీ అందరూ కలిసి వచ్చి థియేటర్లో కూర్చొని మా సినిమా చూస్తున్నారంటే తప్పకుండా అది ఆల్ క్రెడిట్ గోస్ టు మా కృష్ణమాచార్య గారు. ఇంత బాగా ఆదరణ చూపిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ thanks అండి.
సార్ సార్ రెండున్నర సంవత్సరాలు కష్టపడి ఈ సినిమా తీశారనేసి తెలిసింది సార్, ఎలా అనిపించింది సార్ థియేటర్లో?
ఇది ఒక రియల్ స్టోరీ అండి. ఈ రియల్ స్టోరీని చాలా ఇళ్లలో, చాలా ఊర్లలో, చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉంటుంది ఇలాంటి కథ.
సార్
సో ఇది దీన్ని కథగా చెప్పి సినిమాగా చూ చూపించాలనేది నా ఇంటెన్షను.
సార్
సో దానికోసము రియల్ లైవ్ లొకేషన్స్లో షూట్ చేయడము, లైవ్ లొకేషన్స్లో షూట్ చేయడం ఇలాంటివి జరిగింది. అండ్ ఈ కథ ఇప్పుడు రియల్ స్టోరీ కాబట్టి అది ప్రతి ఒక్కరికి ఇది నా కథ, నా ఫ్రెండ్ కథ, మా ఎదురింటోడి కథ అలా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఈరోజు యా ఇది మనకు తెలిసిన వాడి కథలా అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు కాబట్టి ఈరోజు ఇంత ప్రేక్షకాదరణ పొందుతుందండి.
జరిగింది కథలా కనిపిస్తూ ఉంటుంది. Sir sir sir
Hi hi hi.
sir madam madam స్వీ Sweety గారు ఎలా ఉన్నారు?
My experience?
Yeah
It was amazing experience working with Srinu, <laughs> such a talented artist.
okay,
And I'm getting all the love and support. It's really wonderful uh, of you people to give Sweetie a lot of love. Thank you so much.
thank you madam, thank you thank you sir. Sir మీరు హీరోగా కొనసాగుతారు, జబర్దస్త్లో కూడా ఇంకా కొనసాగుతారు సార్?
నేను ఆర్టిస్ట్గా కొనసాగుతానండి.
ఆర్టిస్ట్ అంటే ఏదన్నా అనొచ్చు కదా సార్.
అదే ఆర్టిస్ట్ అదేనండి.
అంటే జబర్దస్త్ ఇప్పుడు మేము ఉన్నారు కదా సార్, మీ ముగ్గురు ఉన్నారు. ఆయన సుధీర్ సుధీర్ గారు మొత్తానికి జబర్దస్త్ వదిలేసి మొత్తం అంతా కూడా దీని మీద ఉన్నారు సార్. ఇప్పుడు సినిమాలోనే ఉన్నారు. అలా మీరు కూడా ఏమైనా సినిమాల్లోకి
అంటే ప్రతి ఒక్కరు ప్రతి వ్యక్తి సమాజంలో అండి ఏదైనా పని చేసినప్పుడు దాంట్లో ఎదగాలని చూస్తాం. సో జబర్దస్త్ ఎదిగాం, జబర్దస్త్ జబర్దస్త్ ద్వారా ఎదిగాం కాబట్టి మాకు ఒక ప్రమోషన్ వస్తుందంటే ఆ ప్రమోషన్ మాకు సినిమాల్లో అవకాశాలు.
ఆల్రెడీ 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 ఒక స్టెప్కి వెళ్ళారు సార్ మీరు. అవును సార్,
సో తప్పకుండా ఆ సినిమాలు కూడా చేసే టైం మేము ఇవ్వాలి, అది మా ధర్మం, మా కర్తవ్యం.
ఓకే.
అది
జబర్దస్త్ అయితే కంపల్సరీ చేస్తారు.
జబర్దస్త్ మళ్ళీ ఏముందంటే గ్యాప్లో చేస్తున్నారు కదా, చెయ్యాలి.
అవును సార్, చేస్తున్నారు సార్. సార్ మీతో పాటు మీ రాంప్రసాద్ ఇక్కడ లోకల్ అయి ఉన్న ఆయన రాలేదు సార్. ఆయన ఆయన షూట్లో ఉన్నారు సార్.
బిజీ ఉన్నాను, షూట్లో ఉన్నానండి, మా తీసుకొస్తాను నెక్స్ట్ టైం.
నెక్స్ట్ సార్ లాస్ట్గా ఒక ప్రశ్న సార్, లాస్ట్గా ఒక ప్రశ్న.
ఏనండి
ఉండండి, ఉండండి. సార్ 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 అలాగా దాని దాని గురించి.
దీంట్లో మీ అందరికీ మరొకసారి thanks అన్న. ఇలాంటి చిన్న సినిమాలు, మంచి మంచి కాన్సెప్ట్ వచ్చే సినిమాలు ఇంతమంది ఈ రోజు వచ్చి మమ్మల్ని టికెట్ కొనుక్కొని మరి మీ విలువైన సమయాన్ని ఇచ్చి థియేటర్కి వచ్చి మా సినిమా చూసినందుకు మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా. Thank you so much. మీ ఎప్పుడు మీ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలి సినిమా మీద, ఇలాంటి చిన్న సినిమాల మీద. తప్పకుండా మీకు నచ్చితే పది మందికి చెప్పండి, చిన్న సినిమాలు బతికించండి, ఆదరించండి. Thank you so much. మీ బాగా నమ్మేది ఏంటంటే ఈ సినిమాలో లవ్, బ్లైండ్ లవ్ ఎంత డేంజర్ అనేది చూపించారు మా డైరెక్టర్ గారు కృష్ణమాచారి గారు. ఈయన డైరెక్టర్ సినిమా. లవ్ చేస్తే ఎలాంటివి జరుగుతాయో అని మా స్వీటీ చూపించింది. Thank you. Sweetie మాట్లాడుతుంది.
అందరికీ నమస్కారం. నేను Ankita Kharat, playing Sweetie in Raju Yadav.
ఈ
I know, I know. Thank you so much for all the love and support. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా హ్యాపీగా ఉంది from your response.
You are damn cute, sweetie.
Keep showering love to Ankita.
You are damn cute, sweetie.
Thank you so much.
Thank you, thank you. మా డైరెక్టర్ కృష్ణమాచారి గారు రెండున్నరేళ్ల పాటు కష్టపడి ఎన్నో మధ్యలో చాలా ఒడిదుడుకులు చూసుకొని సినిమాని ఇంత బాగా డైరెక్ట్ చేశారు. ఆయన మాట్లాడతారు.
Thank you, thank you అన్నా. అన్నా, అన్నా, ఇది నీ కథ, నా కథ, మన అందరి కథ, మనలాంటి వాళ్ళ అందరి కథ. అందరికి నచ్చాలని, మన అమ్మా నాన్నలకి కూడా నచ్చాలి ఈ సినిమా. మీరు అన్న, మీకు అందరికి నచ్చితే మీ అమ్మా నాన్నల్ని తీసుకొని వచ్చి ఇలాంటి సినిమా చూపించండి అన్న, వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. Thank you, thank you అన్న. భయ్యా, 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 ఒక్కసారి సినిమా ఎంత ఎలా నచ్చింది ఒక్కసారి గట్టిగా చెప్పాలి.